హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. అదేవిధంగా మన వీడియోస్ నోటిఫికేషన్ రాగానే మన వీడియోస్ని చూసి లైక్ చేసినట్లయితే మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మన యొక్క వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. అప్పుడే వీడియోస్ని మరికొంత మంచిగా తీయటానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ వారం కూడా విజయవాడ మార్కెట్కి అయితే చాలా మంచి కోడిపుంజులు అయితే రావడం జరిగింది. గత వారం రోజులుగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఈ వారం అయితే కోడిపుంజులు మంచిగా అయితే వచ్చాయి మార్కెట్కి. వాటి యొక్క పూర్తి వివరాలు అనేది ఈ వీడియో ద్వారా అయితే తెలియజేయడం జరుగుతుంది. కొంతమంది ఓనర్స్ యొక్క నంబర్లు కూడా మీకైతే ఈ వీడియోలో అందుబాటులో ఉంచడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకైతే కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఏమన్నా కోడిపుంజులు ఉన్నట్లయితే ఈ మార్కెట్కి అయితే తీసుకొచ్చి సేల్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు కావాల్సిన కోడిపుంజులను అయితే ఇక్కడి నుంచి కొనుక్కొని అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కోడి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి రెండు సంవత్సరాల పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ పన్నెండు వేల రూపాయలు అనేది అయితే ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి రసంగి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. ఇది కూడా మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. ఇది మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర అయితే మార్కెట్లో మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ధర అయితే మార్కెట్కి వచ్చి మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్రనమలగా అయితే వస్తుంది. దీని హైటు ఇరవై ఒకటి పైనే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు.
ఈ పుంజురంగు వచ్చేసి మనకైతే డేగ పెట్టమారిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు పైన అయితే ఉంటుంది. నాలుగు నుంచి ఐదు కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని వయసు వచ్చి బ్రదర్ అయితే రెండు సంవత్సరాల వరకు ఉంటుందని కూడా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ఎనిమిది వేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్కి వచ్చి మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి నెమల పింగళాగా అయితే చెప్పారు. తెల్ల నెమలుగా కూడా వస్తుంది. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు కూడా ఉంటుంది. దీని వయసు వచ్చేసి బ్రదర్ అయితే సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ పదివేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ అయితే కాదు, మార్కెట్కి వచ్చేస్తే అడిగి తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజురంగు వచ్చేసి అబ్రాస్గా అయితే వస్తుంది. దీని హైటు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో ఉంటుందని అయితే చెప్తున్నారు. రెండున్నర కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టపుంజు అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ అయితే కాదు, మార్కెట్కి వచ్చి అయితే అడిగి తీసుకోవచ్చు. కక్కెరగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో అయితే బరువు ఉంటుంది. దీని వయసు కూడా సంవత్సరం వయసు కలిగినటువంటి పుంజుగానే చెప్తున్నారు. దీని ధర కూడా బ్రదర్ అయితే ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ధర అయితే మార్కెట్కి వచ్చి మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి నెమలి కక్కిరాయికి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు ఉంటుందని కూడా చెప్తున్నారు. దీని వయసు సంవత్సరంన్నర లోపు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడి పుంజు అయితే చాలా బాగుంది, హెల్దీగా యాక్టివ్గా. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే కోడి కక్కెరగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు నుంచి మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పద్దెనిమిది నెలలుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి అంకుల్ మనకైతే ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి పెట్టరంగు వచ్చేసి మనకి సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నుంచి ఇరవై ఒకటి మధ్యలో అయితే ఉంటుంది. ఒకసారి అయితే గుడ్లు పెట్టిందని అయితే చెప్తున్నారు. ఇది మెట్టవాటానికి సంబంధించినటువంటి క్వాలిటీ కలిగిన పెట్ట. దీని ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. పెట్ట క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ ధర అనేది ఫిక్స్డ్ అయితే కాదు, అడిగైతే తీసుకోవచ్చు.
ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి మనకి పసుపు అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. రెండు కేజీల పైన, రెండు నుంచి రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజుగా కూడా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఆరు వేల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. కోడిపుంజు అయితే చాలా హెల్తీగా అయితే ఉంది. ఇప్పుడు చూస్తున్న కోడిపుంజు రంగు వచ్చేసి మనకి నల్లబొట్ల సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరం లోపు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. నాలుగు వేల రెండు వందలకి అయితే ఇస్తానని అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం లోపే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అయితే ఫిక్స్డ్ అయితే కాదు, ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు మార్కెట్లో. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి మనకైతే పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఐదు వేల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కోడి నెమలగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర లోపు వయసు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ఆరు వేల రూపాయలు అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్కి వచ్చి అడిగైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని వయసు వచ్చేసి బ్రదర్ అయితే సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా చెప్పారు. దీని ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ఎనిమిది వేల రూపాయలు అనేది ఫిక్స్డ్ అయితే కాదు, ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు మార్కెట్కి వచ్చి. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డాగ్ అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. తెల్లకన్ను కలిగినటువంటి కోడిపుంజు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ధర అయితే ఫిక్స్డ్ ధర అయితే కాదు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే పసిమిగల సేతువాగా అయితే చెప్పారు. కోడిపుంజు అయితే సజ్జలో ఉంది. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. సంవత్సరంన్నర వరకు వయసు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్కి వచ్చి మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే ఎర్రబొట్ల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని కూడా అయితే చెప్పారు. గోబలు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్కి వచ్చి అయితే ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు నాలుగు కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని ధర అయితే మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. పదివేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా హెల్దీగానే యాక్టివ్గా ఉంది. ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకైతే కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే తాతగారు చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా తాతగారు అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి ఆరు వేల రూపాయలకైతే చెప్పారు. ఐదు వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇస్తానని కూడా తాతగారు చెప్పడం జరిగింది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం లోపే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అయితే మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే నల్లకట్టు అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని బరువు వచ్చేసి మూడున్నర కేజీల వరకు ఉంటుంది. దీని వయసు మనకి రెండు సంవత్సరాల లోపు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అయితే పదిహేను వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ పదిహేను వేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ అయితే కాదు, మార్కెట్కి వచ్చి ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే కోడి కాగ్గి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇది వచ్చేసి విడికాళ్ళకు సంబంధించిన దాన్ని కూడా కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి ఎర్ర నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీన్ని మార్కెట్లో బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలకి కొనుగోలు చేసినట్లుగా అయితే చెప్పారు. పుంజు అయితే చాలా హెల్దీగా అయితే ఉంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన కూడా ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు మార్కెట్లో. ఈ పుంజు రంగు వచ్చేసి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి లోపు అయితే ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అయితే బ్రదరు రెండు వేల రెండు వందలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, అడిగైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడ్ డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నరగా అయితే చెప్తున్నారు. దీని ధర అయితే మార్కెట్లో బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ రెండు పెట్టలు కూడా సేల్కి అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి నల్లబొట్ల సీతువ, ఇంకొకటి వచ్చేసి రసంగి పెట్ట. రసంగి పెట్ట వచ్చేసి బ్రదర్ అయితే మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. నల్లబొట్ల సీతువ ఈ పెట్ట వచ్చేసి రెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. జత ఐదు వేల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని బ్రదర్ చెప్పడం జరిగింది. రెండు పొదుగుడు మీద అయితే ఉన్నటువంటి పెట్టెలు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాగ్గి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది.
హ్యాండిక్యాప్డ్ కుర్రాడు ఉన్నాడమ్మా ఇక్కడ.
దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ఎనిమిది వేల రూపాయలు అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు.
దెబ్బ చూసా.